హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా డేట్ చూసినట్లయితే రెండో తేదీ నాలుగో నెల అంటే మా ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఈ వీడియోలో అయితే మనం చీనీ ధరలు అయితే అనంతపురం మార్కెట్తో పాటు హైదరాబాద్, ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మనం తెలుసుకోవడం జరుగుతుందండి. మరి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది. అయినప్పుడు కూడా మరి ఢిల్లీ, హైదరాబాద్లో ఏ విధంగా వెళ్ళాయి, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల్లో రేట్ ఎంత పెరిగింది ఏంటి అని ఈ వీడియోలో తెలుసుకుందాం. గత వారంతో పోలిస్తే ఈ వారం అయితే అంటే ఉగాది ఫెస్టివల్ తర్వాత రేట్ పెరుగుతుందని మనం అనుకున్నాము. అదేవిధంగా రేట్ అయితే కొద్దిమేర అయితే ఢిల్లీ మార్కెట్ మరియు హైదరాబాద్, అనంతపూర్లో కూడా కొద్దిమేర అయితే రేటు పెరుగుతున్నాయండి. ప్రతి ఒక్కరూ గమనించగలరు. అదేవిధంగా రేపు ఎల్లుండి అంటే మూడో తేదీ నాలుగో తేదీ అయితే కొద్దిగా వర్షాలు కూడా ఉండే అవకాశం ఉందని ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే మనకు తెలియజేసింది. మరి ఏ రాష్ట్రాలకు అంటే రాష్ట్రంలో ఏ జిల్లాలకు ఎక్కువగా వర్షాలు వచ్చే అవకాశం ఉందంటే అల్లూరి సీతారామరాజు జిల్లా, ప్రకాశం, రాయలసీమ జిల్లాల్లో పిడుగులతో పాటు కొద్దిగా తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఎండి రోణంకి కూర్మనాథ్ గారు అయితే తెలియజేశారండి. కావున రైతన్నలు కావచ్చు లేదా గొర్రె కాపర్లు, మిగతా రైతు పని చేసే ప్రతి ఒక్కరు కూడా సెల్ టవర్ల కింద మరియు చెట్ల కింద ఎక్కువగా రేపు ఎల్లుండి ఉండకూడదని చిన్న మనవి. అంతేకాకుండా ఎండలు కూడా ముప్పై ఎనిమిది డిగ్రీల నుంచి నలభై డిగ్రీల లోపు అయితే ప్రస్తుతానికైతే ఉన్నాయి. కానీ ఈరోజైతే కొద్ది మేర అయితే మేఘావృతమైందండి కొన్ని చోట్ల, కొన్ని ప్రాంతాల్లో మాత్రమే. కావున ఈ వడగాళ్ళు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మేఘామృతం ఉన్నప్పుడు ఎండ తక్కువగా ఉంటుంది, కానీ ఆ వడ యొక్క తీవ్రత అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. మరి ఉష్ణోగ్రత విషయాన్ని వదిలిపెట్టి మనం ఒకసారి రేటు కనుక చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం మార్కెట్లో అయితే ఇరవై వేల నుంచి అయితే మంచి కాయలకైతే ఇరవై రెండు వేల నుంచి అండి, ఇరవై రెండు వేల నుంచి క్వాలిటీ ఉన్న కాయలు అయితే మొదలవడం జరిగింది. మనం ఆల్రెడీ వీడియో కూడా చేయడం జరిగింది. మరి సూపర్ టాప్ వచ్చేసి ఇరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది అనంతపురం చీని మార్కెట్లో. మరి అదేవిధంగా ఢిల్లీ మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయంటే కొద్దిగా అన్క్వాలిటీ ఉంటే పద్దెనిమిది వేల నుంచి స్టార్ట్ అయ్యండి. కొద్దిగా క్వాలిటీ బట్టి అయితే రేటు వెళ్తున్నాయి. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ముప్పై లోపు అయితే కొద్దిగా క్వాలిటీ తక్కువ ఉన్నా కూడా వెళ్ళాయి. మరి క్వాలిటీ ఉంటే మాత్రం ముప్పై నుంచి ముప్పై ఐదు ముప్పై ఆరు వేల మధ్య ఎక్కువగా వెళ్ళడం జరిగింది. సూపర్ టాప్లు వచ్చేసి నలభై వేలు అయితే వెళ్ళడం జరిగింది ఢిల్లీ మార్కెట్లో. మరి అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లో అయితే సూపర్ టాప్లు అయితే యాభై వేల నుంచి అరవై వేల మధ్య వెళ్ళాయండి. మరి కొద్దిగా అన్క్వాలిటీ అంటే నలభై వేలు ముప్పై వేలు ఆ విధంగా వెళ్ళడం జరిగింది జమ్మూ కాశ్మీర్ మార్కెట్లో. మరి అదేవిధంగా హైదరాబాద్ మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయంటే కొద్దిగా క్వాలిటీ ఉంటే మాత్రం ఇరవై వేల నుంచి స్టార్ట్ అయ్యాయండి. ఇరవై నుంచి ముప్పై వేల మధ్య ఎక్కువగా వెళ్ళడం జరిగింది. క్వాలిటీ బట్టి అయితే వెళ్తున్నాయి, క్వాలిటీ సైజ్ షైనింగ్ బట్టి వెళ్తున్నాయి. మరి సూపర్ టాప్ వచ్చేసి ముప్పై మూడు వేల రూపాయలు అయితే హైదరాబాద్ మార్కెట్లో వెళ్ళడం జరిగింది ఈరోజు. మరి నిన్నటి వారంతో పోలిస్తే ఈ వారంలో ఏమైనా రేట్లు పెరిగాయా అని తెలుసుకున్నట్లయితే ఇరవై ఎనిమిదో తేదీ అయితే హైదరాబాద్ మార్కెట్లో ముప్పై నుంచి ముప్పై రెండు వేల ముప్పై రెండు వేల మధ్య మాత్రమే సూపర్ టాప్లు వెళ్ళడం జరిగిందండి. మరి ఢిల్లీ మార్కెట్లో అయితే ముప్పై ఐదు ముప్పై ఆరు మధ్య ఎక్కువగా సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది ఇరవై ఎనిమిదో తేదీ యొక్క మార్కెట్లో. అయితే ముందు వారంతో పోలిస్తే మనకైతే కొద్దిమేర పెరిగిందండి. మరి తోటలో కూడా ఈ మధ్య ఎక్కువగా ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు వరకు అయితే ఎక్కువ వస్తున్నారని రైతన్నలు అయితే మనకు అందరూ అన్న వాళ్ళు కమెంట్ చేయడం జరుగుతుంది. మీరు ఇదే విధంగా కామెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఎందుకంటే మీరు ఈ విధంగా చేయడం వల్ల తోటి రైతన్నలు కూడా మీ కామెంట్ చూసి వాళ్ళ యొక్క చీనీ ధరలు కూడా ఆ విధంగా కొద్దిగా క్వాలిటీ ఉంటే చూసుకొని అమ్ముకుంటారని ఆశిస్తున్నాను. కావున ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే వీడియోకు లైక్ చేసి మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా మీ తోటి వారికి కూడా షేర్ చేయగలరు.